హలో,
హలో శంకరన్న,
నమస్తే అన్న, ఎవరే, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నాది అచ్చంపేట నాగర్ కర్నూలు అన్న.
మహబూబ్నగర్ కలిగి చాలామంది ఫోన్లు చేస్తారు. మన మన మహబూబ్నగర్ బిడ్డనే సీఎం అయ్యిండు, మరి ఎందుకు ఇంకా మహబూబ్నగర్లో కష్టాలు తీరతలేవా?
నాకు రాలేదు కదన్నా. కథలు చెప్పడానికి మస్తు చెప్తాడు కదన్నా, చెప్పిన కథలనే నిజమవుతాయి.
అంతేనా? ఎన్ని ఎకరాలు ఉందన్న మీకు?
నాకు ఒక ఎకరం ముప్పై గుంటలు ఉందన్న. లాస్ట్ టైము లాస్ట్ టైం కేసీఆర్ ఉన్నప్పుడు స్టార్ట్ చేసిండంటే with in two three days వచ్చేసాయి.
ఎకరం ముప్పై గుంటలు ఉంది. అంటే ఫస్ట్ ఎకరం లోపు వాళ్ళకు వచ్చేది, తర్వాత రెండు ఎకరాలు ఇట్లా ఉన్న వాళ్ళకి వస్తుంటుండే.
విత్ ఇన్ త్రీ డేస్లో వచ్చేసాయి. ఇప్పుడు వీడు కథలు చెప్పడం అవుతుంది కానీ పని చేసేది అయితే ఏం కనిపిస్తలేదు.
ఇప్పుడు ఇవాళ ఇవాళ పేపర్లలో కూడా రాసిరు కదా, ఇగో ఇక్కడ నేను మీకు ఒక వార్త చదివి వినిపిస్తా లైవ్లోనే. ఏమని రాసిండంటే ఇగో ఆంధ్రజ్యోతి పేపర్లో, ఏది రాదు ఇది,
ఆంధ్రజ్యోతి అంటే ఇంకా అది జోకేదే కదా నాది.
అంతే అంటారా? అనుకుంటారా జనం అట్లా ఆంధ్రజ్యోతి అంటే వాళ్ళ జోకేదే అని?
ఇంకా మళ్ళీ న్యూస్లో చెప్పేది గిదే చెప్తాను కదా, ఇంతకుముందు కూడా చెప్పాను.
ఇరవై ఇరవై ఎనిమిది నుంచి మరో రెండు గ్యారంటీలు అంట. చేయూత పింఛన్ నాలుగు వేలు పెంపు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సబ్సిడీ సిలిండర్ కూడా పంపిణీ చేస్తేందుకు రేపు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి శ్రీకారం చుడుతున్నారంట. ఏమనుకుంటారు మరి? రైతు బంధే అయ్యనాయన ఈ ఇరవై ఎనిమిది తారీఖు నుంచి నాలుగు వేల పింఛను ఐదు వందలకి సబ్సిడీకి సిలిండర్ ఇస్తారంటవా?
అది కష్టమే. ఫస్ట్ ఇది ఇయ్యాలి కదన్నా. తొమ్మిది తారీఖు ఇస్తా, పొడుస్తా, పీక్తా అని చెప్పి పెద్ద పెద్ద స్టోరీలు చెప్పింది కదా.
అవును.
ప్రచారంకి వచ్చిన ప్రతి దగ్గర అదే పట్టుకుంటా తిరిగింది కదా. మరి ఇది తొమ్మిది తారీఖు అయిపోయి ఇవాళ పంతొమ్మిది తారీఖు పది రోజులు అయి చెప్పి కూడా. ఇప్పుడు మాకు పొలం కాడనేమో రైతుల కూలోళ్ళకేమో పైసలు ఇచ్చేది ఉంది, కలుపు తీసేది ఉంది, పొలం కాడ పైసలు లేవు. ఇది ఉంటే హెల్ప్ అవుతుంది కదా,
అవునవునవును. అంటే రైతాంగానికి ఇప్పుడు బాగా అది అవసరం అన్నమాట ఈ టైంలో.
చాలా అవసరం కదా. ఇప్పుడు నా ఒక్కరికే కాదు, నా లెక్క మా ఊర్లో ఒకప్పుడు పదేళ్ల క్రితం మా ఊర్లో వ్యవసాయం చేయాలంటే కష్టపడ్డోళ్ళు ఊరు షెడ్ పెట్టి వెళ్ళిపోయారు.
అవునవును, పాలమూరు అంటేనే ఒకప్పుడు వలసల జిల్లా.
మా నాన్న ఒక ఎకరం వ్యవసాయం చేయాలి అని అంటే పొద్దున నాలుగు గంటలకు ఐదు గంటలకు పోయి వంతులు పడితే పొలం కాడ నీళ్లు వారించి వచ్చేటోడు. ఇప్పుడు మా నాన్న పన్నెండు మా నాన్న పన్నెండు ఎకరాలు.
ఓకే ఓకే అన్న, ఓ ఓ ఓకేనే. ఇప్పుడు చాలామంది ఫోన్లు చేస్తున్నారు అన్న, ఎందుకంటే మనం వాళ్ళకి కూడా అవకాశం ఇద్దాము. ఒక ఒక్కొక్క నిమిషం, ఓకేనా?
సరే
ఓకే అన్న, రైట్.
రైట్.